బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కీలక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ జాగృతి నూతన కార్యాలయాన్ని కాసేపట్లో ప్రారంభించబోతున్నారు. సాయంత్రం 4 గంటలకు జాగృతి ఆఫీసు ప్రారంభోత్సవ పూజను కవిత నిర్వహించనున్నారు. బంజారాహిల్స్ లోని కవిత నివాసం పక్కనే తెలంగాణ జాగృతి ఆఫీస్ ఏర్పాటు చేశారు. ఇక ఆఫీస్ ప్రారంభోత్సవం అనంతరం కవిత కీలక ప్రకటన చేసే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కీలక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ జాగృతి నూతన కార్యాలయాన్ని కాసేపట్లో ప్రారంభించబోతున్నారు. సాయంత్రం 4 గంటలకు జాగృతి ఆఫీసు ప్రారంభోత్సవ పూజను కవిత నిర్వహించనున్నారు. బంజారాహిల్స్ లోని కవిత నివాసం పక్కనే తెలంగాణ జాగృతి ఆఫీస్ ఏర్పాటు చేశారు. ఇక ఆఫీస్ ప్రారంభోత్సవం అనంతరం కవిత కీలక ప్రకటన చేసే ఛాన్స్ ఉంది. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ ద్వారా అందిస్తారు. సైదులు,
ఎస్ దీపిక, మరి కాసేపట్లో జాగృతి నూతన కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నారు ఎమ్మెల్సీ కవిత. ప్రస్తుతం మనం బంజారాహిల్స్ ఉన్నటువంటి కవిత నివాసం దగ్గర ఉన్నాం. కవిత నివాసానికి ఆనుకొని లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి ఇల్లుని భారత జాగృతి కార్యాలయంగా తీసుకున్నారు. మరి కాసేపట్లో పూజ కార్యక్రమం ఉంటుంది. పూజ కార్యక్రమం ముగిసిన తర్వాత మీడియా సమావేశం కూడా ఉండబోతుంది. ఈ మీడియా సమావేశంలో కవిత ఏం మాట్లాడబోతుంది, ఏం ప్రకటన చేస్తుంది అనేది కూడా కొంత ఆసక్తి కనబరుస్తుంది. ఎందుకంటే జూన్ 4వ తారీఖు రోజు ఇందిరా పార్క్ వద్ద కవిత ధర్నా కార్యక్రమం నిర్వహించబోతుంది. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలను తరలించేందుకు సిద్ధమవుతుంది. అంటే కాళేశ్వరం కమిషన్ నోటీసులు కేసీఆర్ కు ఇచ్చినందుకు దానికి వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ వద్ద కవిత ధర్నా కార్యక్రమం కూడా చేయబోతుంది. సో అది అనౌన్స్ కూడా చేయబోతుంది. అదే అనౌన్స్ చేస్తుందా లేదంటే ఇంకేమైనా అంశాలు మీడియాతో మాట్లాడబోతుందా, ఏం ప్రకటన చేయబోతుందా అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మనం బంజారాహిల్స్ లో ఉన్నటువంటి
పూజ కార్యక్రమం ఉండబోతుంది. అయితే ప్రస్తుతం అయితే ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఎవరు కూడా కనిపించడం లేదు. కాకపోతే జిల్లాల నుంచి జాగృతి నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఒక్కొక్కరు ఇప్పుడిప్పుడే ఇక్కడికి చేరుకుంటున్నారు. సో ప్రస్తుతం అయితే ఎక్కడ కూడా బీఆర్ఎస్ కండవులు కానీ బీఆర్ఎస్ సంబంధించిన ఫ్లెక్సీలు కానీ ఎక్కడా లేవు. ఓన్లీ భారత జాగృతి కార్యాలయం సంబంధించినటువంటి ఏర్పాట్లు.
తర్వాత మీడియా సమావేశం, ఆ ఏర్పాట్లన్నీ కూడా లోపల కవిత భర్త అనిల్ ఉన్నారు. అనిల్ అన్ని ఏర్పాట్లన్నీ కూడా పరిశీలిస్తున్నారు. సో మరి కాసేపట్లోనే పూజ ఉంటుంది కాబట్టి, దాని తర్వాత మీడియా సమావేశం ఉంటుంది కాబట్టి సో అవన్నీ కూడా పరిశీలించబోతున్నారు. సో ఈ రోజు మంచి రోజు కాబట్టి సాయంత్రం 4 గంటలకి మంచి రోజు అని చెప్పేసి పూజ కార్యక్రమం నిర్వహించారు. సో ఇదే బిల్డింగ్ లో ఇప్పటి నుంచి అన్ని కార్యక్రమాలు కూడా కవిత ఇక్కడ నిర్వహించబోతుంది. మీడియా సమావేశాలు, చిట్చాట్లు, భారత జాగృతి నుంచి ఎటువంటి ప్రకటన వెలువడినా కూడా ఇదే కార్యాలయం నుంచి ఇక్కడ నుంచి వెలువడబోతుంది. సో కవిత ఏం స్టెప్ తీసుకున్నా కూడా ఇక్కడ నుంచి మీడియాతో మాట్లాడబోతుంది. ఇన్ని రోజులు కూడా కవిత తన నివాసంలో మాట్లాడేది. అంటే భారత జాగృతి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏమి నిర్ణయం చేసుకున్నా కూడా కవిత తన నివాసంలో మాట్లాడేది. అక్కడే కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించేది. ప్రజలందరూ కూడా అక్కడికే వచ్చేవారు. సో ఇప్పుడు దానికి ఆనుకుని లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి
కూడా అక్కడికే వచ్చేవారు. సో ఇప్పుడు దానికి ఆనుకొని లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఇంటిని తీసుకున్నారు కాబట్టి సో అదే కార్యాలయంలో ఇక్కడ నుంచి కార్యక్రమాలన్నీ కూడా జాగృతి కార్యక్రమాలు కూడా ఇక్కడ నుంచి నిర్వహించబోతున్నారు. కాబట్టి చూడాలి ఇక కవిత స్టెప్ ఏం తీసుకోబోతుంది. ఎందుకంటే కవిత లేఖ రాయడము, కవిత అది బహిర్గతం కావడము, సో తను రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో ఆ లేఖ ఎందుకు బహిర్గతమైంది అనేది ఆమె ప్రధాన డిమాండ్. ఆ లేఖ తన తండ్రి కేసీఆర్కు రాశాను కాబట్టి
తను రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో అది ఎందుకు బహిర్గతమైంది, ఎవరు చేశారో, దాని వెనక ఎవరు ఉన్నారనేది కవిత ప్రశ్నిస్తుంది. అది బయట పెట్టాలని ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. సో ప్రజెంట్ అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి కేటీఆర్ అమెరికా పర్యటనలో ఉన్నారు. ఆయన పర్యటన ముగించుకు
ఆయన పర్యటన ముగించుకొని జూన్ 3వ తారీఖు ఆయన హైదరాబాద్ రానున్నారు. సో ఇది కవిత ఎపిసోడ్లో కేటీఆర్ ఏమైనా స్పందిస్తారనేది కూడా తెలియాల్సి ఉంటుంది. దాని తర్వాత కొన్ని పార్టీ కార్యక్రమాలపైన కూడా ఆమె కొన్ని సలహాలు సూచనలు చేసింది కాబట్టి సో వీటన్నిటిపైన కూడా కవిత ఎపిసోడ్ ప్రస్తుతం భారత జాగృతి కార్యాలయం కూడా ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేయబోతున్నా సరే కొంత ఆసక్తి కనిపిస్తుంది. భారత జాగృతి కార్యాలయంలో ఇక్కడ నుంచి కవిత ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించబోతుంది, ఏం సందేశం ఇవ్వబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూసాం కవిత అనేక స్పెక్యులేషన్స్ జరుగుతూ ఉన్నాయి. కవిత కేసీఆర్కు లేఖ రాసిన దగ్గర నుంచి కూడా అనేక స్పెక్యులేషన్స్ రాష్ట్రంలో జరుగుతున్నాయి. కవిత కొత్త పార్టీ పెట్టబోతుందని, కవిత
ప్రకటన చేసింది. అంటే మీడియా సమావేశంలో ప్రకటన అంటే మీడియా సమావేశంలో చెప్పింది. సో భారత జాగృతిని నేను విస్తృతపరుస్తాను, దాన్ని కొత్త కమిటీ వేస్తాను, కొత్త కమిటీ ద్వారా ప్రజల్లోకి వెళ్తానని చెప్పేసి కూడా ఆమె స్టేట్మెంట్ చేసింది. ఇప్పటికే ఆమె దాదాపుగా 49 నియోజకవర్గాలు ఆమె పర్యటించింది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో నేను పర్యటించబోతున్నాను అని చెప్పేసి ఆమె చెప్పింది. కాబట్టి సో ఇక్కడ నుంచి రెగ్యులర్ గా ఏదో ఒక కార్యక్రమం ఇక్కడ ఉండబోతుంది. జాగృతి కార్యాలయం నుంచి ఆమె మీడియా సమావేశాలతో పాటుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ఏ విధంగా ఉండాలి, ఏంటి, దాని తర్వాత ఆమె పర్యటన వివరాలన్నీ కూడా ఇక్కడ నుంచే మనకి వెలువడబోతాయి. దాని తర్వాత అయితే ఆమె దాదాపుగా 119 నియోజకవర్గాలు తిరిగిన తర్వాత ఏ స్టెప్ కవిత తీసుకోబోతున్నది కూడా కొంత ఆసక్తి అయితే కనిపిస్తుంది. చూడాలి మరి కవిత ఈ రోజు నూతన కార్యాలయం, జాగృతి నూతన కార్యాలయం పూజ ముగిసిన తర్వాత మీడియా సమావేశంలో ఏ అంశాలు ఆమె చెప్పబోతున్నారో కూడా తెలియదు.
రైట్.
బయట మాత్రం ఎక్కడ కూడా ఎటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయలేదు. ఫస్ట్ మనం చూస్తున్నాం కదా, ఎక్కడ కూడా ఎటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయలేదు.
జాగృతి కార్యాలయం అని చెప్పేసి కూడా ఫ్లెక్స్ ఏర్పాటు చేయలేదు. చూడాలి, లోపలికి అయితే ప్రస్తుతం మీడియా వాళ్ళని ఎవరు కూడా లోపలికి ఎలో చేయడం లేదు. సో 4 గంటలకు ఎలో చేస్తామని చెప్పేసి అంటున్నారు కాబట్టి 4 గంటలకు మాత్రమే మీడియా అంతా లోపలికి వెళ్తుంది కాబట్టి సో లోపల ఏమన్నా ఆ జాగృతి కార్యాలయం సంబంధించినటువంటి ఫ్లెక్స్ ఏమన్నా లోపల ఉందా అనేది కూడా మనకి మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ యొక్క కార్యాలయానికి ఎక్కడ కూడా ఎటువంటి ఫ్లెక్స్ లేదు, ఎటువంటి కటౌట్స్ లేవు, ఎటువంటి ఎవరి ఫోటోలు కూడా లేవు. ఇక్కడ కవిత ఫోటో కూడా లేదు, ఏం లేవు. లోపల మరి చూడాలి, లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఏం తెలుస్తుంది, ఏ విధంగా ఉన్నది అనేది కూడా చూడాలి. లోపల ప్రస్తుతం అయితే తన భర్త అనిల్ ఉన్నారు, అనిల్ అన్ని ఏర్పాట్లను కూడా చూస్తున్నారు కాబట్టి సో మనకి కాసేపట్లో మనకి క్లారిటీ వస్తుంది.
Right,
ఏదేమైనా సరే కవిత తీసుకున్న స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. కానీ ఆమె మాత్రం నేను గతంలో జాగృతి నిర్మించాను, జాగృతి కార్యక్రమం నిర్మించాను, అంతే విధంగా ఇప్పుడు కూడా నూతన కార్యాలయం తీసుకున్నాను, నూతన కార్యాలయంలోనే ఇటువంటి జాగృతి కార్యక్రమాలు ఉండబోతున్నాయి.
అనేది కూడా ఆమె చెప్పింది కాబట్టి సో చూడాలి మరి కాసేపట్లో పూజ తర్వాత మీడియా సమావేశం ఉంటుంది కాబట్టి ఆ మీడియా సమావేశంలో కవిత ఏం మాట్లాడబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. దీపిక.
thank you Saidulu.